శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఈ అర్జునుడు తన దివ్యాస్త్రాలు సంపాదించినటువంటి విధానాన్నంతటినీ కూడాను ఏ విధంగా వాళ్ళని మెప్పించాడు, ఏ విధంగా అతను తిరిగి ఇవన్నీ సంపాదించగలిగాడు అనేటువంటి విషయాలన్నీ చెప్పవలసిందిగా ధర్మరాజు అడిగితే కనుక ఆ అర్జునుడు ధర్మరాజుకి ఇవన్నీ చెబుతున్నాడు. చెబుతూ అతను దివ్యాస్త్రాన్ని సంపాదించిన తర్వాత అక్కడి నుంచి ఆ దేవేంద్రుడు, నువ్వు చాలా గొప్ప పరాక్రమవంతుడు అయ్యావయ్యా, నువ్వు దేవతల కంటే కూడా అధికమైన పరాక్రమం కలిగినటువంటి వాడవయ్యావు, అందువల్ల నువ్వు గురుదక్షిణ చెల్లించాలి అని ఇలాగా కోరగా అర్జునుడు ఏం చేయమంటావో ఆదేశించి ఏదైనా చేస్తానంటే అప్పుడు నివాత కవచులు అనేటువంటి వాళ్ళు ఉన్నారయ్యా, వాళ్ళు మాకు శత్రువులు, వాళ్ళని సంహరించమని దేవేంద్రుడు అడిగితే అర్జునుడు అప్పుడు ఆ దేవేంద్రుడు ఇచ్చినటువంటి దివ్యమైనటువంటి రథం మీద మాతలి సారథ్యం చేస్తుండగా ఆ సముద్రం లోపల ఉండేటువంటి నివాత కవచులందరితోటి యుద్ధం చేసి వాళ్ళని సంహరించి మళ్ళీ తిరిగి వస్తూ ఉంటే ఆ మధ్య మార్గంలో ఒక అద్భుతమైనటువంటి నగరాన్ని చూశాడు. ఇదేంటయ్యా ఇంతలా ప్రకాశిస్తుంది ఈ నగరం ఏమిటి, దీని విషయం ఏమిటని మాతలను అడిగితే మాతలు చెప్పాడు, ఇది పౌలోముడు అనే పౌలోమ కాలకేయులు అనేటువంటి వాళ్ళు ఉన్నారయ్యా, రాక్షసులు వాళ్ళు. వాళ్ళు మహా తపస్సు చేసి ఆ గొప్పదైనటువంటి బ్రహ్మని మెప్పించినటువంటి వాళ్ళై, వాళ్ళు వరం పొందినటువంటి వాళ్ళై ఈ గొప్పదైనటువంటి నగరాన్ని దేవతల చేత కానీ ఎవరి చేత కానీ ఎదుర్కోవడానికి శక్యం కానటువంటి ఒక గొప్ప నగరాన్ని వాళ్ళు కోరారు. అటువంటి ఆ విమాన నగరాన్ని వాళ్ళకి ఆయన ప్రసాదించాడు. దాంతో వాళ్ళు ఇందులో ఉంటూ అనేక రకములైనటువంటి హింసలు చేస్తూ ఉన్నారు వాళ్ళు. అని అంటే వాళ్ళతోటప్పుడు ఈ అర్జునుడు యుద్ధానికి వెళ్ళాడు. వెళ్ళి వాళ్ళతో తీవ్రమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు. ఎంత ఇటువంటి గొప్పదైనటువంటి యుద్ధం మాతలి కూడా చూడలేదు, అటువంటి గొప్పదైనటువంటి యుద్ధాన్ని చేస్తున్నాడు. వాళ్ళందరూ కూడా ఈ అర్జునుడిని చూసి ఒక్కసారిగా అర్జునుడి మీదకి వాళ్ళందరూ కూడా దండయాత్రకు వచ్చారు. ఆ అర్జునుడు వాళ్ళని రకరకాలుగా తన యొక్క విచిత్రమైనటువంటి బాణ సమూహాలతోటి వాళ్ళందరినీ కూడా నిలువరిస్తున్నాడు. అనేక మంది రాక్షసులను అందులో సంహరించాడు. ఇంకా కొంతమంది వాళ్ళు యుద్ధం చేయడానికి సముద్రపు కెరటాల్లాగా వస్తున్నారు. వాళ్ళు అలా వస్తున్నటువంటి వాళ్ళ మీదకి దివ్యమైనటువంటి అస్త్రాలు ప్రయోగిస్తూ ఘోరమైనటువంటి యుద్ధం చేస్తున్నాడు అర్జునుడు. తతస్థాని సహస్రాణి రథినాం చిత్రయోధినాం అస్త్రాణి మమ దివ్యాని ప్రత్యఘ్నం శనకైరివా. ఆ వృత్తాంతాన్నంతా కూడా ధర్మరాజు చెప్తున్నాడు. మహాప్రభు, ఆ తర్వాత రథాన్ని అధిరోహించి విచిత్రంగా యుద్ధం చేస్తున్నటువంటి వేల కొద్దీ ఉన్నటువంటి ఆ రాక్షసులు మెల్లమెల్లగా నా దివ్యమైనటువంటి అస్త్రాలను కూడా అడ్డుకోవడం మొదలెట్టారు. రథమార్గాన్ విచిత్రాస్తే విచరంతో మహాబలాః ప్రత్యదృశ్యంత సంగ్రామే శతశోధ సహస్రశః. వాళ్ళు ఎటువంటి వాళ్ళు దానవులు అంటే మహాబలపరాక్రమాలు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళు రథాల్ని వివిధములైనటువంటి రీతుల్లో పోనిస్తూ ఉంటారు. వాళ్ళు వందల వేల సంఖ్యలో యుద్ధంలో కనిపించారు. వాళ్ళందరూ ఒక్కసారిగా అలా మీద పడుతున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారంటే విచిత్ర ముకుటాపీడాః విచిత్ర కవచధ్వజాః విచిత్రాభరణాశ్చైవ నందయంతీవ మే మనః. చిత్రములైనటువంటి కిరీటాలు పెట్టుకున్నారయ్యా వాళ్ళు. విచిత్రములైనటువంటి తొడుగులను జెండాలు కలిగి ఉన్నారు వాళ్ళు. వాళ్ళ ఆభరణాలు కూడా చాలా విచిత్రంగా ఉన్నాయి. అలా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళని చూస్తుంటే భలే ఆనందం వేసింది. ఎందుకంటే వాళ్ళ వేషధారణ, వాళ్ళ యొక్క ఆ రథాలు, అలా రకరకాలుగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క కిరీటాలు, ఇలాంటివి చూస్తుంటే మనస్సుకి ఆనందం కలుగుతుంది. వాళ్ళని చూస్తుంటే అంత చక్కగా ఉన్నారు వాళ్ళు. అహంతు శరవర్షైస్తాన్ అస్త్ర ప్రచుదితై హిరణే నాశక్నుమం పీడయితుం తేతు మాం ప్రత్యపీడయన్. అయితే దివ్యమైనటువంటి అస్త్రాలతో అభిమంత్రించి నేను యుద్ధంలో వాళ్ళ మీద అనేకములైనటువంటి బాణాలను ప్రయోగించాను. అలా ప్రయోగించినప్పటికీ కూడా వాళ్ళని నేనేమి బాధించలేకపోయానయ్యా, కానీ వాళ్ళు మటుకు నన్ను పీడించడం మొదలెట్టారు. తైహి పీడ్యమానో బహువి కృతాస్త్రై కుశలైర్యుధి వ్యహితోస్మి మహాయుద్ధే భయంచాగాన్ మహన్మమ. అయితే వాళ్ళు కూడా ఎటువంటి వాళ్ళంటే అస్త్రాల పరిజ్ఞానంలోనూ ధనుర్విద్యలోనూ కూడా పారంగతులైనటువంటి వాళ్ళు, అందులో యుద్ధంలో నేర్పరులైనటువంటి వాళ్ళు. అందువలన అటువంటి అనేక మంది దానవులు వాళ్ళు, నేను ఒక్కడిని వాళ్ళందరి చేత పీడించబడుతూ యుద్ధంలో చాలా బాధపడ్డాను. ఇప్పుడు ఏం చేయాలి, నేను వీళ్ళని ఎదుర్కోవడం ఎట్లాగా అనేటువంటి ఒక భయం కూడా నాకు ఆవరించింది. తతోహం దేవదేవాయ రుద్రాయ ప్రయతోరణే ప్రయత ప్రణతో భూత్వా నమస్కృత్య మహాత్మనే స్వస్తి భూతేభ్య ఇత్యుక్త్వా మహాస్త్రం సమచోదయం. ఆ తర్వాత నేను ఈ యుద్ధ భూమిలో ఏకాగ్రతతోటి ఎలాగైనా వీళ్ళని నిలువరించాలి అనేటువంటి ఉద్దేశంతో మహాత్ముడైనటువంటి రుద్రుడికి నమస్కారం చేశాను. చేసి ప్రాణులన్నిటికీ శుభం కలగాలి అని పలికి గొప్పదైనటువంటి పాశుపతాస్త్రాన్ని ప్రయోగించాను. ఆ ప్రయోగించాడు యత్తద్రౌద్రమితి ఖ్యాతం సర్వామిత్ర వినాశనం మహత్పాశుపతం దివ్యం సర్వలోక నమస్కృతం తతోపశ్యం త్రిశిరసం పురుషం నవలోచనం త్రిముఖం షడ్భుజం దీప్తం మర్కజ్వలనమూర్ధజం. దాన్నే రౌద్రాస్త్రం అని కూడా అంటారు. పాశుపతము ఆ ఈశ్వరుడు నాకు అనుగ్రహించి ఇచ్చినటువంటిది. అది శత్రువులందరినీ కూడా నశింపచేసేటువంటి దివ్యమైనటువంటి శక్తి కలిగినటువంటిది. అటువంటి దివ్యమైనటువంటి పాశుపతాస్త్రాన్ని ఆ అందరి చేత కూడా అది ఏంటంటే నమస్కరింపదగినటువంటి అస్త్రము. అటువంటి ఆ పాశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తూ ఒక దివ్యమైనటువంటి పురుషుణ్ణి నేను చూశాను. ఆయనకి ఎలా ఉన్నాయంటే, ఆయన ఎలా ఉన్నాడంటే 3 తలలు కలిగినటువంటి వాడై, 9 కళ్ళు కలిగినటువంటి వాడై, 3 ముఖాలు కలిగినటువంటి వాడై ఉన్నాడు. 6 భుజాలు ఉన్నాయి ఆయనకి. అలా విచిత్రమైనటువంటి ఒక గొప్పదైనటువంటి త్రిముఖం షడ్భుజం దీప్తం అర్కజ్వలన మూర్ధజం, అటువంటి గొప్పవాడు ఒక దివ్యమైనటువంటి పురుషుడు కూడా కనిపించాడయ్యా. లేలిహానైర్మహానాగై కృతచీరం అమిత్రహన్ భక్తానుకంపినం దేవం నాగయజ్ఞోపవీతినం విభీస్తతస్త్రం తు ఘోరం రౌద్రం సనాతనం దృష్ట్వా గాండీవ సంయోగం ఆనీయ భరతర్షభ నమస్కృత్వా త్రినేత్రాయ శర్వాయామిత తేజసే ముక్తవాన్ దానవేంద్రాణాం పరాభావాయ భారత ముక్తమాత్రే తతస్తస్మిన్ రూపాన్యాసన్ సహస్రసహ. అది ఎటువంటిదంటే ఆ నాలుకలు ఆయనకి ఎలా ఉన్నాయంటే నాలుకలు చాస్తున్నటువంటి పాములు ఎలా ఉంటాయి, పెద్ద పెద్ద పాములు, ఆ పాములే ఆయనకి వస్త్రంగా ఉన్నాయంటే అలా పాముల చేత చుట్టబడి ఉన్నాడు ఆయన. భక్తులను అనుగ్రహించేటువంటి ఆ దేవుడు ఆ పాముని యజ్ఞోపవేతంగా కూడా ధరించాడు. ఆయన దర్శనం చేత నా భయం అంతా పోయింది. ఆ దివ్య పురుషుణ్ణి ఎప్పుడైతే చూశానో అప్పుడు నాలో ఆవహిస్తున్నటువంటి భయం పోయింది. పోయి అప్పుడు మళ్ళీ నేను భయంకరము సనాతనమైనటువంటి ఆ పాశుపతాస్త్రాన్ని గాండీవమయ ధనుస్సుకి చేర్చి అమితమైనటువంటి తేజస్సు కలిగినటువంటి ఈశ్వరుణ్ణి చూసి నమస్కారం చేసి ఆ దానవేంద్రులందరినీ నశింపజేయడం కోసమని మంత్రపూర్వకంగా దాన్ని విడిచిపెట్టానయ్యా. వెంటనే దాని నుండి వేల ఆకారాలు పుట్టుకొచ్చాయి. మృగాణామథ సింహానాం వ్యాఘ్రాణాం చ విశాంపతే వృక్షాణాం మహిషాణాం చ పన్నగానాం తథా గవాం శరభాణాం గజానాం చ వానరాణాం చ సంఘసః వృషభాణాం వరాహాణాం మార్జారాణాం తథైవ చ శాలావృకాణాం ప్రేతానాం భురుండానాం చ సర్వసః గృధ్రాణాం గరుడానాం చ చమరాణాం తథైవ చ దేవానాం చ ఋషీణాం చ గంధర్వాణాం చ సర్వసః పిశాచానాం సయక్షాణాం తథైవ చ సురద్విషాం గుహ్యకానాం చ సంగ్రామే నైరుతానాం తథైవ చ ఝషాణాం గజవక్త్రాణాం ఉలూకానాం తథైవ చ మీనవాచి స్వరూపాణాం నానాశస్త్రాసి పాణినాం తథైవ యాతుధానానాం గదాముద్గరధారిణాం. ఎప్పుడైతే ఆ అస్త్రాన్ని ప్రయోగించానో దాని నుండి అనేకములైనటువంటి వేల వేల ఆకారాలు చేయా రాజా మహారాజా, లేళ్ళు, సింహాలు, పులులు, ఎలుగుబండ్లు, దున్నపోతులు, పాములు, ఆవులు, శరభమృగాలు, ఏనుగులు, కోతులు, ఎద్దులు, పందులు, అలాగే పిల్లులు, తోడేళ్ళు, ప్రేతరూపాలు, భురుండాలు, రాబందులు, గ్రద్దలు, చమరీ మృగాలు, దేవతలు, ఋషులు, గంధర్వులు, పిశాచాలు, యక్షులు, రాక్షసులు, గుహ్యకులు, నైరుతులు, చేపలు, ఏనుగు ముఖాలు వాళ్ళు, గుడ్లగూబలు, చేపల్లాగా గుర్రాల్లాగా ఉన్నటువంటి వ్యక్తులు అంతమంది ఆ యుద్ధంలో పుట్టుకొచ్చారు. నేను ఒక్కడనే వీళ్లతో ఎలా యుద్ధం చేయాలనుకుంటే అనేక లక్షల ఆకారాలన్నీ కూడా వచ్చి వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎలా ఉన్నారంటే గదలు ఈటలు ధరించినటువంటి రాక్షసులు ఏర్పడ్డారు వాళ్ళందరూ కూడాను. అట్లా గదలు ఈటలు ధరించినటువంటి వాళ్ళే ఉన్నారు. ఏతైశ్చాన్యైశ్చ బహుభి నానా రూపధరైస్తదా సర్వమాసీ జగద్వ్యాప్తం తస్మిన్నస్త్రే విసర్జితే. ఎప్పుడైతే నేను ఈ అస్త్రాన్ని ప్రయోగించానో ఇటువంటి రూపాలతో అనేక మందితోటి ఆ జగత్తంతా అక్కడ ఉండేటువంటి ప్రదేశం అంతా నిండిపోయింది. అన్ని రూపాలతోటి వచ్చారు వాళ్ళు. ఆ పాశుపతాస్త్రాన్ని విడిచినంతనే ఈ మూడు తలల వాళ్ళు, నాలుగు కోరల వాళ్ళు, నాలుగు ముఖాల వాళ్ళు, నాలుగు భుజాల వాళ్ళు అనేక ఆకారాలు దాల్చి వెళ్ళి పడ్డారు. వాళ్ళందరూ కూడా మాంసం, మేధస్సు, వస, ఎముకలు అన్నీ కలిగి ఉన్నటువంటి బలిష్టంగా ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ వచ్చారయ్యా. అభీక్ష్ణం వధ్యమానాస్తే దానవా నాశమాగతాః అర్కజ్వలన తేజోభిః వజ్రాసని సమప్రభైః అద్రిసారమయైశ్చాన్యైః బాణైరపి నిబర్హణైః న్యహనం దానవాన్ సర్వాన్ ముహూర్తేనైవ భారత. దాంతో వాళ్ళందరూ కూడా రాక్షసులతో యుద్ధం చేశారు. చేసేటప్పటికీ ఆ రాక్షసులందరూ కూడా నశించారు, వీళ్ళ చేత దెబ్బలు తిన్నటువంటి వాళ్ళే. అప్పుడు సూర్యాగ్నులతో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి వజ్రాయుధము పిడుగల్లా వెలుగొందేటువంటి శత్రునాశకమైనటువంటి లోహపు బాణాలతోటి దానవులందరినీ కూడా ఒక్క రెండు గడియల్లో మొత్తం అందరినీ కూడా సంహరించానయ్యా. గాండీవాస్త్ర ప్రణున్నాంస్తాన్ గతాసూన్ నభసశ్చ్యుతాన్ దృష్ట్వాహం ప్రణమం భూయః త్రిపురఘ్నాయ వేధసే. ఈ విధంగా గాండీవం నుంచి విడవబడినటువంటి ఈ అస్త్రాల చేత ప్రాణాలు పోగొట్టుకుని ఆకాశం నుండి నేల మీద పడ్డారు వీళ్ళందరూ కూడాను. ఇది చూసి నేను మళ్ళీ త్రిపురాలను నశింపచేసినటువంటి శంకర భగవానుడికి, అంటే త్రిపురాసుర సంహారం చేసినటువంటి ఆ భగవంతుడైనటువంటి పరమేశ్వరుడికి నమస్కారం చేశాను.
తథా రౌద్రాస్త్ర నిష్పిష్టాన్ దివ్యాభరణ భూషితాన్ నిశమ్య పరమం హర్షం అగమద్దేవ సారథి. దివ్యమైనటువంటి ఆభరణాలను అలంకరించుకున్నటువంటి ఆ రాక్షసులందరూ కూడా ఇటువంటి రౌద్రాస్త్రంతో నుజ్జు నుజ్జు అయిపోవడం విని దేవేంద్రుడు సారథి అయినటువంటి మాతలి చాలా సంతోషించాడు. తదసహ్యం కృతం కర్మ దేవైరపి దురాసదం దృష్ట్వా మాం పూజయామాస మాతలి శక్రసారథి. దేవతలకు కూడా సాధ్యం కానటువంటి తట్టుకోలేనటువంటి ఆ పని చూసేటప్పటికీ దేవేంద్రుడి సారథి అయినటువంటి మాతలికి చాలా ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యమే కాదు, నన్ను అనేక విధాలుగా ప్రశంసించాడు కూడాను. ఉవాచ వచనం చేదం ప్రియమాణ కృతాంజలి సురాసురైరసహ్యం హి కర్మ యత్ సాధితం త్వయా. వెంటనే ఆ మాతలు రెండు చేతులు జోడించి నాకు నమస్కారం చేసి, మహానుభావ, దేవాసురులకు సాధ్యం కానటువంటి గొప్ప పని నీ చేత ఇవాళ చేయబడిందయ్యా, ఆ చాలా నీ యొక్క పరాక్రమం అంతా కూడా చూశాను నేను అన్నాడు. నహ్యేత సంయుగే కర్తుం అభిషక్త సురేశ్వర ధ్రువం ధనంజయ ప్రీత త్వయిశక్ర పురార్దన సురాసురైరవధ్యం హి పురమేతత్ ఖగం మహత్ త్వయా విమహితం వీరా స్వవీర్య తపసో బలాత్. ఇటువంటి బంగారమయమైనటువంటి పురం ఇది హిరణ్యపురం. అటువంటి హిరణ్యపురాన్ని ధ్వంసం చేసినటువంటి ఓ ధనంజయ, నీకు జోహారయ్యా. ఇంత గొప్పగా యుద్ధం చేయడం అనేటువంటిది దేవరాజు అయినటువంటి ఇంద్రుడికి కూడా రాదు. ఇంద్రుడి కంటే కూడా గొప్పదైనటువంటి పరాక్రమాన్ని నువ్వు చూపావయ్యా ఇవాళ. తప్పక నీ పట్ల ఇంద్రుడు చాలా ప్రసన్నుడవుతాడయ్యా. మహాపరాక్రమశాలివి నువ్వు. నీ పరాక్రమంతో తపోబలంతో ఈ దేవాసురుళ్ళు ధ్వంసం చెయ్యలేని ఆకాశంలో తిరుగాడేటువంటి పట్టణమంతా కూడా ధ్వంసమైంది. అద్భుతమైనటువంటి కార్యాన్ని నిర్వర్తించావు. విధ్వస్తే కపురే తస్మిన్ దానవేషు హతేషు చ వినదంచ స్త్రియః సర్వాః నిష్పేతుర్నగరాద్బహిః ప్రకీర్ణకేశ్యో వ్యధితాః కురర్య యవ దుఃఖితాః. ఈ ఆకాశపట్టణం ఎప్పుడైతే ధ్వంసం చేయబడిందో, దానవులందరూ కూడా ఎప్పుడైతే చంపబడ్డారో అక్కడి నుంచి పెడబొబ్బలు పెడుతూ జుట్టు విరబోసుకునే బాధతోటి ఆ రాక్షస స్త్రీలంతా కూడా నగరం బయటకు వచ్చారు. పేతు పుత్రాన్ పితృన్ భ్రాతృన్ శోచమానా మహీతలే రుదత్యో దేనకంఠస్తు నినదంచో హతేశ్వరాః ఉరాంసి పరినిఘ్రంచ విస్రస్తస్రగ్విభూషణాః. వాళ్ళు పాపం బాధపడుతున్నారు, వాళ్ళ కొడుకులు పోయారు, తండ్రులు పోయారు, భర్తలు పోయారు. అందువలన ఇలా పోయినటువంటి వాళ్ళందరి గురించి ఏడుస్తూ నేలమీద పడ్డారు. భర్తలను కోల్పోయి దీనమైనటువంటి గొంతుకులతో ఏడుస్తున్నటువంటి వాళ్ళు పూలు ఆభరణాలు అన్నీ జారిపోగా విపరీతంగా రోధిస్తున్నారయ్యా వాళ్ళు. తచ్చోకయుక్తం అశ్రీకం దుఃఖదైన్య సమాహతం నబభో దానవపురం హతత్విష్కం హతేశ్వరం గంధర్వనగరాకారం హతనాగమివ హ్రదం శుష్కవృక్షమివారణ్యం అదృశ్యమభవత్పురం. ఆ దానవుల పట్టణమంతా కూడా శోకంతో నిండిపోయింది.
పూర్తిగా శోభన అంత క్రితం ఎంత గొప్పగా అయితే ప్రకాశించిందో ఆ ప్రకాశం అంతా కూడా పోయింది. దుఃఖం యొక్క దీనత్వం అంతటా కూడా వ్యాపించింది. అక్కడ నగరవాసులు ప్రభువులు అందరూ కూడా చంపబడ్డారయ్యా, పాడుపడింది అయిపోయింది. గంధర్వ నగరం అని పేరులో మిగిలిపోయింది తప్ప దాని శోభలో మటుకు అదేం లేదు. ఏనుగు అంటే ఆ ఏనుగు చంపబడినటువంటి నీటి మడుగుల ఎండిన చెట్లు ఉన్న అడవిలాగా, చంపబడ్డ ఏనుగు ఉన్నటువంటి ఒక నీటి మడుగులాగా, ఎండిన చెట్లు ఉన్నటువంటి ఒక అడవిలాగా ఆ పట్టణం అలా ఉంది. ఎందుకంటే వృక్షాలతో శోభిస్తే అరణ్యం అందంగా ఉంటుంది, అంతేకాని ఎండిపోయిన చెట్లు ఉంటే శోభించదు. అలాగే ఏనుగు కూడా జీవంతో ఉంటే కనుక దాని టీవీ అంతా కనిపిస్తుంది, చచ్చిపోతే కనుక ఆ ఏనుగుకి ఏముంటుంది ఇంకా. అందువలన అలాగదంతా కూడా చాలా అసహ్యంగా కనిపించిందయ్యా. మాం తు సంహృష్టమనసం క్షిప్రం మాతలిరానయ దేవరాజస్య భవనం కృతకర్మాణమాహవాత్. ఈ విధంగా నేను చేయవలసినటువంటి పనిని చేశాను. తర్వాత నా మనస్సు కూడా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ నివాత కవచులతో యుద్ధం చేయడానికి వెళ్ళినటువంటి వాడిని వాళ్ళని సంహరించడమే కాకుండా ఈ పౌలోమ కాలకేయులను కూడా సంహరించడం చేత, ఈ రాక్షసులను కూడా సంహరించడం చేత రెట్టింపైన ఉత్సాహంతో ఉన్నాను నేను. వెంటనే మాతలు నన్ను యుద్ధరంగం నుండి దేవరాజు భవనానికి తీసుకుని వచ్చాడయ్యా. హిరణ్యపురముత్సృజ్య నిహత్య చ మహాసురాన్ని వాత కవచాన్ సేవ తతోహం శక్రమాగమం మమ కర్మ చ దేవేంద్రం మాతలిర్విస్తరేణ తత్ సర్వం విశ్రావయామాస యథాభూతం మహాద్యుతే. ఈ విధంగా నివాత కవచుల్ని చంపి ఆ హిరణ్యపురాన్నంతా కూడా విడిచిపెట్టి తర్వాత నేను ఇంద్రుడిని సమీపించాను. నేను చేసినటువంటి పనులన్నీ ఉన్నది ఉన్నట్టుగా చాలా సవిస్తరంగా వర్ణించి ఆ మాతలి ఇంద్రుడికి నివేదించాడు. హిరణ్యపుర ఘాతంచ మాయానాంచ నివారణం నివాత కవచానాంచ వధం సంఖ్యే మహోజసాం తచ్ఛ్రుత్వా భగవాన్ ప్రీత సహస్రాక్ష పురందరః. ఆ హిరణ్యపురాన్ని ధ్వంసం చేయడము, రాక్షసుల మాయలన్నింటినీ కూడా చిత్తు చేయడము, శక్తిమంతులైనటువంటి నివాత కవచలను యుద్ధంలో చంపడము, ఇదంతా విని భగవంతుడైనటువంటి ఇంద్రుడు అమితమైనటువంటి ఆనందాన్ని పొందాడు. మరుద్భిః సహిత శ్రీమాన్ సాధు సాధ్విత్యథా బ్రవీత్ పరిష్వజ్య చ మాం ప్రేమ్ణా మూర్ధ్ని చాఘ్రాయ సస్మితం తతో మాం దేవరాజో వై సమాశ్వాస్య పునః పునః అబ్రవీద్ విబుధై సార్ధం ఇదం సముధురం వచః అతి దేవాసురం కర్మ కృతమేవ త్వయారణే. అప్పుడు మరుత్తులతోటి ఆ సప్త మరుత్తులతో కూడినటువంటి శ్రీమంతుడైనటువంటి ఆ ఇంద్రుడు నన్ను బాగుబాగానే అభినందన చేశాడు. ప్రేమతో కౌగిలించుకున్నాడయ్యా. చిరునవ్వుతోటి నా తలని వాసన చూశాడు. ఆ తర్వాత దేవరాజు అయినటువంటి ఇంద్రుడు నన్ను మాటి మాటికి ఊరడిస్తూ అభినందిస్తూ దేవతలందరితోటి కలిసి ఈ విధంగా అన్నాడు, నువ్వు యుద్ధంలో దేవాసులకు సాధ్యం కానటువంటి పని చేసావయ్యా అని ఎంతో ఆనందంగా మధురంగా మాట్లాడాడు. గుర్వర్ధశ్చ కృతపార్థ మహాశత్రుఘ్నతా మమ ఏవమేవ సదా భావ్యం స్థిరేణాజౌ ధనంజయ అసమ్మూఢేన చాస్త్రాణం కర్తవ్యం ప్రతిపాదనం అవిషహ్యో రణేహి త్వం దేవదానవ రాక్షసైః. ఓ ధనంజయ, నా గొప్ప శత్రువులైనటువంటి రాక్షసులందరినీ కూడా చంపి బ్రహ్మాండమైనటువంటి గురుదక్షిణ నాకు చెల్లించేవయ్యా. ఇలాగే యుద్ధంలో ఎప్పుడు స్థిరంగా ఉండు, నీకు యుద్ధంలో అపజయం అనేటువంటిది ఏమీ లేదు. వివేకంతో అస్త్రాలన్నింటిని కూడా ప్రయోగించు. యుద్ధంలో నువ్వు దేవదానవ రాక్షసులందరికీ కూడా అసాధ్యుడైనటువంటి వాడు అవుతావు అని అన్నాడు. స యక్షాసుర గంధర్వై సపక్షిగణపన్నగై వసుధాంచాపి కౌంతేయ తద్బాహుబల నిర్జితాం పాలయిషే ధర్మాత్మా కుంతీపుత్రో యుధిష్ఠిరః. అంతేకాదు, ఈ యక్షులకు, రాక్షసులకు, గంధర్వులకు, పక్షి సమూహాలకు, పాములకు ఎవ్వరికీ కూడా నువ్వు లొంగవు. అంటే ఎవరూ కూడా నిన్ను యుద్ధంలో జయించలేరు. అంత అసమానమైనటువంటి పరాక్రమం కలిగినటువంటి వాడు అవుతావు. ఆ ధర్మాత్ముడైనటువంటి యుధిష్ఠిరుడు నీ బాహుబలం చేత జయింపబడినటువంటి భూమిని అంతటినీ కూడా హాయిగా పరిపాలిస్తాడయ్యా అని దేవేంద్రుడు చెప్పాడు నాతోటి. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి నివాత కవచ యుద్ధ పర్వణి హిరణ్యపుర దైత్యవధే 370 శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో నివాత కవచ యుద్ధ పర్వం అనే ఉపపర్వంలో హిరణ్యపుర దైత్యవధ అనేటువంటి 173 అధ్యాయం అయింది. మనం 174 అధ్యాయంలో ప్రవేశించాము. ఆ అర్జునుడు ఇంకా ధర్మరాజుకి ఈ విధంగా వివరిస్తున్నాడు. తతో మామతి విశ్వస్తం సంరూఢ శరవీక్షతం దేవరాజో విగృహ్యేదం కాలే వచనమబ్రవీత్. ఆ ఒకనాడు బాణాల చేత గాయాలైనటువంటి నన్ను పట్టుకుని ఆ ఇంద్రుడు ఈ విధంగా అంటున్నాడు. దివ్యాన్యస్త్రాణి సర్వాణి త్వయి తిష్టంతి భారత నత్వాభిభవితుం శక్తః మానుషో భువి కశ్చన. ఓ అర్జున, నీ దగ్గర దివ్యములైనటువంటి అస్త్రాలన్నీ ఉన్నాయ్యా. భూమి మీద ఏ మానవుడు కూడా నిన్ను యుద్ధంలో జయించలేడు, అందులో ఏమీ సందేహం లేదు. Bhishma ద్రోణ కృప కర్ణ శకుని సహరాజభి సంగ్రామస్థస్య తే పుత్ర కలాం నార్హంతి షోడశీం. ఓ కుమార, యుద్ధంలో Bhishma కానీ, ద్రోణుడు కానీ, కృపుడు కానీ, కర్ణుడు కానీ, రాజులందరితో కూడినటువంటి శకుని కానీ ఎవ్వరూ నిన్ను జయించలేరు, నీతో సమానంగా అసలు యుద్ధం చేయలేరు అని చెప్పాడు. అంతేకాకుండా ఇదంచ మే తనుత్రాణం ప్రాయచ్చన్మఘవాన్ ప్రభు అభేద్య కవచం దివ్యం సృజంచైవ హిరణ్మయీం. ఆ ఇంద్రుడు నా శరీరాన్ని కాపాడేటువంటి భేదించబడనటువంటి ఒక దివ్యమైనటువంటి కవచాన్ని కూడా ఇచ్చాడు. అంతేకాకుండా ఒక బంగారు మాలను కూడా ఇచ్చాడు. దేవదత్తంచ మే శంఖం పునఃప్రాదాన్ మహారవం దివ్యం చేదం కిరీటం మే స్వయమింద్రో యుయోజః.
అంతేకాకుండా ఎంతో ధ్వని చేయగలిగినటువంటి దేవదత్తము అనేటువంటి ఒక శంఖాన్ని కూడా ఇచ్చాడు. ఇంద్రుడు తనకు తానుగా ఈ దివ్యమైనటువంటి కిరీటాన్ని కూడా నాకు స్వయంగా నా తలమే పెట్టాడు. తతో దివ్యాని వస్త్రాణి దివ్యాన్యాభరణాని చ ప్రాదాచక్రో మమైతాని రుచిరాణి బృహంతి చ. అంతేకాకుండా దివ్యములైనటువంటి వస్త్రాలు, దివ్యమైనటువంటి ఆభరణాలు, అన్నీ మనోహరమైనటువంటి విశాలమైనటువంటి అనేక రకములైనటువంటి బహుమానాలన్నీ కూడా నాకు ఇచ్చాడయ్యా. ఏవం సంపూజితస్తత్ర సుఖమస్మ్యుషితో నృప ఇంద్రస్య భవనే పుణ్యే గంధర్వ శిశుభిః సహా. ఈ విధంగా దేవతల అందరి యొక్క గౌరవాన్ని పొందుతున్నటువంటి వాణ్ణి పవిత్రమైనటువంటి ఆ ఇంద్రభవనంలో ఆ గంధర్వుల యొక్క పిల్లలందరితోటి కలిసి నేను సుఖంగా గడిపానయ్యా. తతో మాం బ్రవీచక్ర ప్రీతిమాన్ అమరై సహా సమయో అర్జున గంతుం తే భ్రాతరో హి స్మరంతి తే. తర్వాత దేవతలతో అందరితోటి కలిసి ఉన్నటువంటి ఇంద్రుడు నా దగ్గరికి వచ్చి, అర్జున, నీ సోదరులందరూ కూడా నిన్ను తలుచుకుంటున్నారయ్యా, నిన్ను చూడాలని తహతహపడుతున్నారు, నీ వియోగంతో బాధపడుతున్నారు, అందువలన నువ్వు ఇంక వెళ్ళవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఎందుకంటే నీకు నువ్వు పొందవలసిన దివ్యమైన అస్త్రాలన్నీ కూడా పొందేవు నువ్వు, అట్లాగే మాకు చెల్లించవలసిన గురుదక్షిణ కూడా మాకు చెల్లించేవు నువ్వు, అందువల్ల హాయిగా నువ్వు ఇంక వెళ్ళొచ్చు అని ఆయన చెప్పాడు. ఏవమింద్రస్య భవనే పంచవర్షాణి భారత భూషితాని మయా రాజన్ స్మరతా ద్యోతజం కలిం. ఈ విధంగా నేను ఈ జోదం వల్ల ఏర్పడిన దోషాన్ని తలుచుకుంటున్నటువంటి నాకు ఇంద్రుడి భవనంలో 5 ఏళ్ళు చాలా సుఖంగా గడిచిపోయాయ్యా. అలాగే నేను ఆ ఇంద్రభవనంలో 5 సంవత్సరాలు హాయిగా గడిపాను. తతో భవంతమద్రాక్షం భ్రాతృభి పరివారితం గంధమాదన పాదస్య పర్వతస్య ఆస్యమూర్ధని. ఆ తర్వాత ఈ గంధమాదన పర్వత పాదమైనటువంటి పర్వతం మీద సోదరులతో కలిసి ఉన్నటువంటి మిమ్మల్ని చూడడానికి ఇక్కడికి వచ్చాను, మిమ్మల్ని చూశాను అని అన్నాడు. అనేటప్పటికీ మాటలన్నీ కూడా ధర్మరాజు చాలా శ్రద్ధగా విన్నాడు. ఆయనకి ఆ అర్జునుడు చెబుతుంటే ఒక్కొక్క విషయం చెబుతుంటే అమితమైనటువంటి ఆనందం కలిగింది. ఆ ఆనందం కలిగినటువంటి వాడై ఆయన వెంటనే మిక్కిలి ఆ సంతోషంతో కూడినటువంటి వాడై అర్జునుడిని చూసి ఆనందంతో అర్జునుడితోటి ఈ విధంగా అంటున్నాడు. ఆ యుధిష్ఠిరుడు అర్జునుడితో ఏమంటాడు అనేటువంటిది రేపటి భాగంలో మనం విందామని తెలియజేస్తూ స్వస్తి.